పాడేరు డైమండ్ రాజ్ సరికొత్త వీడియో మీ ముందుకు చూపించబోతున్నాడు. ఈరోజు రాళ్ళ కట్టడ, ప్రతి రాయి భూమి మీద విలువైనది. ఇలాంటి ఎన్నెన్నో రాళ్ళు కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది మీ పాడేరు డైమండ్ రాజ్ రాళ్ళలో ఎన్ని రకాలైన బిజినెస్లు ఉన్నాయి, ఎన్ని రకాల మార్కెటింగ్ చేయొచ్చు అనేది ఈరోజు నేను చూపించే ఈ వీడియో వల్ల చాలా చాలా మీకు అందరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది మీకు. అయితే నేను చెప్పేది ఏంటంటే కేజీ నుండి రెండు కేజీలు, మూడు కేజీలు, పది కేజీలు రాళ్ళు కూడా మనం అమ్ముకోవచ్చు. ఎలాంటి రాళ్ళు అమ్ముకోవచ్చు. కాబట్టి ఈరోజు కొన్ని మ్యూజియంల కాడ కూడా ఆ రాళ్ళు ఈరోజు సేకరించి ఇంటర్నేషనల్గా అమ్ముకుంటున్నారు. పార్కుల కాడ, బీచ్ల కాడ, గెస్ట్ హౌస్ దగ్గర అసలు ఆ రాయి అనేది మీరు సేకరించాలి, కానీ మంచి మార్కెటింగ్ చేయొచ్చు. ఈరోజు రాళ్ళు మన దగ్గర ఉంచుకున్నారనుకోండి, అవి అన్నం కూర పప్పు ఏం అడగండి, అవి ఏ రోజైనా మనం మార్కెటింగ్ చేయొచ్చు. కానీ మీ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు ఒకప్పుడు మన ఆకుల మీద ఈరోజు రాళ్ళ మీద వజ్రాలు వజ్రాలు వజ్రాల అన్వేషణతో కాకుండా విలువైన రాయిని కూడా మీరు అమ్ముకోవచ్చు అని ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు మంచి వీడియో మీకు చూపించబోతున్నాడు మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you. లో మీ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు మార్కెటింగ్లో సేల్ చేసే సరి కొత్త వీడియోలు నిన్న మీకు చూపించబోతున్నాను. హలో మీ పాడేరు డైమండ్ రాజ్. చూస్తున్నాం, మార్కెటింగ్ అనేది మనమున్న ప్లేస్కి వారు రారండి. మనం సేకరించే ప్రతి రాయి కూడా ఇవి నేను చూపిస్తున్నాను చూసారా. ఇలాంటి కొన్ని కొన్ని మ్యూజియంల దగ్గరికి మనమే వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళు ఏ సందర్భంలో ఏ మ్యూజిక్, ఏ మ్యూజియం ఎలాంటివి వాళ్ళు ప్రారంభిస్తున్నారో ఖచ్చితంగా మనం అన్వేషిస్తూ వాటి విషయం మనం మాట్లాడు నేను చూపిస్తున్నాను. ఇవి మ్యూజియంలో వాళ్ళు ఉపయోగించే చాలా అనువైన రాళ్ళు. ఇలాంటి ప్రతి రాయిని కూడా సేకరించండి. నేను చాలా సందర్భం అన్నాను, మీకు ఇలాంటి రాళ్ళు ఎక్కడున్నా సేకరించండి అన్నాను. ఎంత బాగుందో చూసారా, ఎంత బాగుంది ఈ రాయి. కాబట్టి ఇలాంటి ప్రతి రాయి కూడా మన ఫారెస్ట్ అడవి భూముల్లో ఇలాంటి రాళ్ళు ఉంటాయి. నేను చూపిస్తున్నాను. ఇలాంటి ప్రతి రాయి సేకరించండి, గమనించాలి. నేను కొన్ని మ్యూజియంల దగ్గర కొన్ని రాళ్ళు చూపిస్తాను చూడండి. కాబట్టి అన్ని రంగాల్లో ఈరోజు మన దగ్గర కానీ మనం రాళ్ళు సేకరిస్తే ఎన్ని ఎన్ని రాళ్ళు చూపిస్తున్నా చూడండి. చాలాసార్లు కామెంట్ బాక్స్లో చెప్పారు, మనం ఎంతవరకు డైమండ్స్ డైమండ్స్ అని డైమండ్స్ డైమండ్స్ అంటుంటుంటాం. మనం చూద్దాం ఎలాంటి రాళ్ళు ఇవన్నీ కూడా.
ఎలాంటి చక్కని రాళ్ళు ఉన్నాయో చూద్దాం. కాబట్టి మీ కామెంట్ బాక్స్లో తెలియపరచండి. నేను చాలా మీకు వీడియోలు తీసినప్పుడు నేను అన్నాను, కొన్ని నేషనల్ పార్క్ అవ్వచ్చు, మెయిన్ మెయిన్ సిటీలో పెద్ద పెద్ద హోటల్లో పార్కులు అవ్వచ్చు, లేదంటే మంచి మంచి మ్యూజియంలో మీ దగ్గర ఇలాంటి రాళ్ళు సేకరించి మీరుంటే మనవి కేజీ ఇంతని మనం మార్కెట్ చేయొచ్చు. కాబట్టి నేను చూపించేవి రాళ్ళు ఎలాంటివి చూసారా? మరి నేను ఒక మ్యూజియంకి వచ్చాను. వాస్తవానికి ఈ మ్యూజియంలో ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. కాబట్టి ఈ మ్యూజియం అంతా కూడా వాళ్ళకి ఎన్నో రాళ్ళు అవసరం. కాబట్టి ప్రతి రాయి కూడా మరి ఎంత చూడముచ్చటగా ఉన్నాయో. ఇలాంటివి రాళ్ళు మనం సేకరించండి. ఈరోజు మీ పాడేరు డైమండ్ రాళ్ళు చూపించే ఇవన్నీ కూడా అవేనండి రాళ్ళు, ఇవన్నీ అవే రాళ్ళు ఈరోజు మీకు చూపిస్తున్నాను. అసలు ఈ రాయి ఎంత బాగుంది చూడండి, ఇది అసలు ఎంత బాగుంది ఈ రాయి చూడండి, ఈ రాయి ఎంత బాగుందో. కాబట్టి మీ పాడేరు డైమండ్ రాళ్ళు చూపిస్తే రాళ్ళు అండి ఇవి. కాబట్టి ఇలాంటి రాళ్ళు మనం సేకరించాలి. నేను చూపించే ఈ రాళ్ళని కూడా మనమున్న పొలాల్లో, మనమున్న అడవుల్లో, మనమున్న ఫారెస్ట్లో దొరికే రాళ్ళండి. చాలాసార్లు రాళ్ళు ఎవరు కొంటారనుకున్నామా, ముందు మనం సేకరించి మనం దాచుకొని మీ పాడేరు డైమండ్ రాజు పంపించండి. అందరికీ నేను ఆల్రెడీ మీకు ఎవరెవరు ఏంటనేది మీకు పరిచయం చేస్తాను. ఎంత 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 బాగున్న రాళ్ళు చూసారా, మనం చూస్తున్నాం ఎంత బాగుందో ఈ రాయి, ఈ రాయి ఎంత బాగుందో, ఈ రాయి ఎంత బాగుందో. అంటే రాళ్ళు అనేది మనం ఓన్లీ వజ్రాల కోసమే అనేది మనం ఒక మీ అదృష్టం బాగుంది వజ్రం దొరికింది ఓకే. కానీ ప్రతి రాయి ఇక్కడ ఒక్కొక్క రాయి కేజీ, రెండు కేజీలు, పది కేజీలు, ఎన్నెన్ని కేజీలు చూసారా ఎంత బాగున్నాయో ఒక్కొక్క రాయి. అసలు ఏ రాయిని కూడా ఈరోజు నిజం ముద్దు పెట్టాలనిపిస్తుందండి, ఎంత బాగుంది చూసారా. కాబట్టి నా ఫాలోవర్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో చెప్పండి ఎంత బాగున్నాయో. కాబట్టి ఇలాంటి రాళ్ళు ఎక్కడున్నా మీరు విడిచిపెట్టొద్దండి. కాబట్టి ఒకప్పుడు ఆకులు అమ్మేవాళ్ళం, ఈరోజు రాళ్ళు అనేది ఈరోజు చాలా చాలా అద్భుతంగా మార్కెటింగ్ చేయాలి. మనం చూసే ఈ రాళ్ళని చూసారా ఎంత బాగున్నాయో. అసలు ఇది చూడండి ఎంత ఎంత బాగుంది రాయి, ఎంత పెద్ద ఉందో చూసారండి. అసలు ఎంత బాగుంది రాయి, అసలు ఎంత బాగుంది రాయి చూడండి.
అసలు ఎంత బాగున్నాయో. ఇది పది కేజీలు ఉండొచ్చు ఒక్కొక్క రాయి. ఇది చూసారా, ఇది ఒక ఐదు కేజీలు ఉండొచ్చు, ఇది ఒక ఐదు కేజీలు ఉండొచ్చు. అంటే ఏ రాయికి ఆ రాయి డిఫరెంట్, ఏ రాయికి ఆ రాయి డిఫరెంట్. ఇలాంటి రాళ్ళు ఎన్నో ఉంటాయి, కాలువల్లో పొలాల్లో ఉంటాయి. చూసారా, ఇవన్నీ రాళ్ళు కూడా ప్రతి రాయి కూడా మార్కెటింగ్ చేయడానికి ఎంత బాగున్నాయి, ఎంత బాగున్నాయి, ఎంత ఎంత బాగున్నాయో. ఎలాంటివి రాళ్ళు అనేది మనం చూస్తున్నాం. ఇవి చిన్న కదండి, కనీసం మూడు కేజీలు, నాలుగు కేజీలు, ఐదు కేజీలు, పది కేజీలు, ఇరవై కేజీలు, ముప్పై కేజీలు లెక్కనండి ఇవి. నేను అనేది ఏమంటున్నానంటే, మనం రాయి అనేది మిమ్మల్ని మీ ఇంట్లో దాచుకున్నారు మీరు. నాకు అన్నం పెట్టండి, నాకు కూర పెట్టండి, నాకు టిఫిన్ పెట్టండి, ఇవేం అడగమండి ఇవి. ఇప్పుడు వేరే వేరే అయితే మనం మన ఇంట్లో పెడతాం, ఇవన్నీ అడుగుతున్నామంటే మనకు నష్టం. మరి ఇలాంటి రాళ్ళు మనం సేకరించి చూసారు, ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఇలాంటిది మనం రాయి మీద ఒక నేమ్ చూసారా ఎంత బాగుందో. అట్లా మీ పిల్లల ఫొటోస్ కానీ, మీ మేడంది కానీ, మీ సార్ది కానీ, లేదంటే మన దేశ నాయకులు కానీ, ఇలాంటివి ఖచ్చితంగా మనము ఈ రాళ్ళ మీద శిల్పాకారుడితో చెక్కించి ఇవి ఎక్కువ రేటుకు మనం అమ్ముకోవచ్చు. చాలా సందర్భాలు నేను చూపించే వీడియోలో కూడా చెప్పాను. ఇవన్నీ కూడా చాలా చాలా విలువైన రాళ్ళు అండి, ఇవన్నీ విలువైన రాళ్ళు. ఇదే కానీ మన ఇంట్లో పెట్టుకుని ఎవరికైనా ప్రజెంట్ ఇవ్వండి. మార్కెట్లో మనం ఏం చేయాలంటే ఇలాంటి రాయి మీద మనం గాజు గ్లాసులను, పూలదండలని ఏవేవి ఇస్తాం ప్రైస్. నీ ఫ్రెండ్కి రారో రాబోయే రోజుల్లో బర్త్డే కానీ ఇలాంటివి కానీ మీరు మంచి ఆర్టిస్ట్తో ఫొటోస్ పెట్టి పంపించండి. ఎంత విలువైనవి ఆ బర్త్డే రోజు తీసుకొచ్చిన మీరే గుర్తుండిపోతారు. ఇలాంటి రాళ్ళు ఎక్కడున్నా మీరు అన్వేషణ చేయండి. ఇవి నేషనల్గా ముందు మీ దగ్గర ఉన్నవి అనేది మీ పాడేరు డైమండ్ రాజు పంపించండి. కాబట్టి ఈరోజు నేను చెప్తున్నాను, మంచి మార్కెటింగ్ అండి. ఈరోజు ఇవి సేకరించడమే చాలా అరుదు. మరి ఈరోజు సేకరి ఇక్కడ కొంతమంది నేమ్స్ ఇస్తారా, నే నేమ్ నేమ్స్ ఇది చూసారు. ఇట్లా ఇలా కూడా మనం ఎంత బాగున్నాయి చూసారండి. ఒక్కొక్క రాయి ఒక్కొక్క రూపం, ఒక్కొక్క అందం. ఈ రాయి చూడండి అసలు పైన ఎలా చిక్కుందో. ఈ రాయి చూడండి, ఈ రాయి చూడండి. అసలు ఏ రాయి చూసినా ఆ రాయికి తగ్గ అందం, ఆనందం. ఇక్కడ ప్రతి ఒక్కరు నా ఫాలోవర్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇలాంటి రాళ్ళు ఇంక ఎన్నెన్నో మీకు నేను చూపించబోతున్నాను. మీ Paderu diamond Raj. Thank you.